హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ కూర్చోను? ఆ సోఫాలో కూర్చో. ఓకే సార్ అని సోఫా దగ్గరికి వెళ్ళి యష్ ఇచ్చిన వర్క్లో మునిగింది మధు. యష్ ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ మధ్య మధ్యలో మధుని చూశాడు. చాలా సీరియస్గా వర్క్ చేయటం చూసి పర్లేదు, దీనికి పొగరు బాగానే ఉంది అనుకున్నాడు. వర్క్ చేస్తున్న మధుకి డౌట్ రావడంతో యష్ని అడగాలా వద్దా అనుకుని అతని వైపు చూసింది. ప్రపంచంతో తనకి సంబంధం లే లేదన్నట్టు ల్యాప్టాప్లోనే మునిగిపోయాడు. ఇప్పుడు కదిలిస్తే పీక నొక్కడు కదా, అడగకపోతే ఎలా వర్క్ ఫాస్ట్గా అవ్వదే అనుకుని చాలాసేపు తనలో తానే ఆలోచించుకుని చివరికి దగ్గుతూ యష్ని చూసింది. అరగంట నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, ఏమన్నా అడగాలా అంటూ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకొని మధుని చూశాడు. అవును సార్. మరి అడగకుండా నీలో నువ్వే దొంగ చూపులు చూస్తుంటే ఎవరికి అర్థమవుతుంది? అంటే మీరు చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారు, డిస్టర్బ్ చేస్తే మళ్ళీ కోప్పడతారని. అవును. అవునవును, ఎంతైనా ఇడియట్ని కదా, నాకు కోపం వచ్చినా రావచ్చు. ఆ మాటకి మధు డల్ అయ్యి, మీరు ఇంకా ఆ విషయం మర్చిపోలేదా? నొచ్చుకుంటూ అడిగింది మధు. నన్ను ఇడియట్ అని తిట్టిన ఫస్ట్ పర్సన్ నువ్వే, ఎలా మర్చిపోతాను మధు? సీరియస్గా చెప్తున్నాను. I am sorry sir. Oh, sorry చెప్తే డౌట్ క్లియర్ చేస్తానా? వాయిస్ డౌన్ పెంచి ఎస్ అనగానే, నా ఉద్దేశం అది కాదు, అయినా మార్నింగ్ జరిగింది నేను ఎప్పుడో మర్చిపోయాను. మీరెందుకు మర్చిపోలేదు సార్? నిజం చెప్పు మధు, మనలో మనమాట, నిజంగానే మార్నింగ్ నువ్వు జరిగిన విషయం మర్చిపోయావా? సూటిగా ఎస్ అడిగేసరికి మధు ఫేస్ పక్కకు తిప్పుకొని, నిజంగానే మర్చిపోయాను సార్. ఆ ముక్క నా ఫేస్ చూసి చెప్పు మధు. అంత ఈజీగా ఎలా మర్చిపోతాను? శాలరీ ఇచ్చే సార్ని ఇడియట్ అని తిట్టాను, బ్రతుకున్నంతకాలం గుర్తుంటుంది. మరి ఇంకా ఎందుకు నాకు లాజిక్స్ చెప్తావ్? సరే ఇటురా, నీ డౌట్ క్లియర్ చేస్తాను అని యష్ అనగానే మధు యష్ పక్కకి వచ్చి తన డౌట్ చెప్పింది. యష్ ఆ డౌట్ క్లియర్ చేస్తుంటే మధు ఎంతో శ్రద్ధగా వింటుంది. గాలికి ఆమె కురులు యష్ ఫేస్ మీద పడి మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తున్న యష్ కురుల్ని పక్కకి నెడుతూ డౌట్ మొత్తం క్లియర్ చేశాడు. లాస్ట్కి మళ్ళీ మధు హెయిర్ చిన్నగా అతని ఫేస్ మీద పడేసరికి మధు ఏంటి ఇది, దయ్యాల జుట్టు విరబోసుకొని ఆఫీస్కి వచ్చావ్, జడ వేసుకోవటం రాదా సార్? సారేంటి? సారీ చెప్పటం మానేసి క్యూట్గా చూసినంత మాత్రాన క్లాస్ తీసుకోవడం మానను. రేపటి నుంచి కొంచెం ఆడపిల్లలా అయినా జడ వేసుకొని రా. సరే సార్. వెళ్ళి మిగిలిన వర్క్ కంప్లీట్ చేయి, ఫాస్ట్గా వేరే బ్రాంచ్కి వెళ్ళాలి. సరే సార్ అని మధు వర్క్ స్టార్ట్ చేసింది. కాసేపటికి యశ్వంత్ వర్క్ కంప్లీట్ అవటంతో మధుని చూశాడు. చాలా సీరియస్గా వర్క్ చేయటం చూసి ఫోన్ చూశాడు. టైం ఆరవటంతో సత్యం కాఫీ తీసుకొని రా అంటూ అరిచి అంతలోనే ఆగిపోయి షట్ సత్యం లేడు కదా అనుకుని ఫోన్లో మునిగాడు. వర్క్ కంప్లీట్ అవటంతో మధు ల్యాప్టాప్ క్లోజ్ చేసి సార్ అయిందా వర్క్? నేను ఒకసారి బయటకు వెళ్ళాలి. బయటకా? కానీ ఎందుకు? అది సార్. ఓకే ఓకే వెళ్ళు. Thank you sir అని చెప్పి బయటకు వచ్చిన మధు పక్కనే ఉన్న రూమ్ వైపు చూసింది. ఈ రూమ్ ఏంటి అను అనుకుని అనుకుని లోపలికి వెళ్ళింది. ఓ సార్ గారి పర్సనల్ రూమ్ ఇదొకటి ఉందా? చుట్టూ చూసి అర్థమైంది. రోజు సత్యం గారు ఈ రూమ్కి వచ్చి సార్కి కాఫీ ఇక్కడే ప్రిపేర్ చేస్తారన్నమాట. కాఫీ పొడి, పాలు, అబ్బో సార్కి ఏం తక్కువ లేకుండా అన్నీ బాగానే చేస్ చేసుకున్నారు అనుకుని గబగబా ఎస్కి కాఫీ పెట్టి కాసేపటికి లోపలికి వచ్చింది. కాఫీ స్మెల్ తన ముక్కు పుటలకి తాకేసరికి ఎస్ చిన్నగా మధుని చూశాడు. నువ్వు తెచ్చావేంటి కాఫీ? మీరేగా కాఫీ అన్నారు, అందుకే తెచ్చాను. ఆ రూమ్ నీకెలా తెలుసు? చూశాను సార్, అందుకే కాఫీ ప్రిపేర్ చేశాను. Thank you Madhu అంటూ మధు ఇచ్చిన కాఫీ తీసుకుని సిప్ చేశాడు. ఎలా ఉంది సార్? Not bad Madhu. అంటే? నీకు నేను చెప్పింది అర్థం కాలేదా? లేదంటే కావాలనే అడుగుతున్నావా? నాకు డౌట్ అడగనా? చెప్పు. మీకు స్పెషల్గా ఛాంబర్లోనే ప్రైవేట్ రూమ్ ఉంది కదా, మరి ఎందుకు బయట మళ్ళీ పర్సనల్గా రూమ్? ఉఫ్ జస్ట్ కాఫీ కోసం. ఆ రూమ్ బయట కాఫీ ఎందుకో అంతగా నచ్చదు. బయట కాఫీ ఎందుకో అంతగా నచ్చదు. సత్యం బాబాయ్ బాగా పెడతాడు కాఫీ. ఆ కాఫీకి అలవాటు పడిపోయాను మధు. అందుకే బాబాయ్నే ఆ రూమ్ అరేంజ్ చేశాడు. ఓ okay sir. నువ్వు తెచ్చుకోలేదా కాఫీ?
లేదు సార్ నాకొద్దు అని ఫైల్స్ అన్నీ సర్ది బ్రాంచ్కి వెళ్ళాలి అన్నారు. కాఫీ ఇచ్చావు కానీ ఇప్పటికీ వంద ప్రశ్నలు వేశావు. కాస్త కాఫీ తాగనిస్తావా? తాగండి సార్. ఎలా భరిస్తున్నారో ఈ పిల్లని అనుకుని యష్ కాఫీ సిప్ సిప్ చేసి పద మధు వెళ్దాం. కార్ కార్ కీస్ ఇవ్వండి సార్. ఎలానో డ్రైవింగ్ చేసేది నేనే కదా. అవసరం లేదు, నువ్వు కార్లో కూర్చో, నేను ఇప్పుడే వస్తాను. సరే సార్ అని మధు బయటికి వచ్చి కారెక్కింది. కాసేపటికి యష్ వచ్చి కార్ స్టార్ట్ చేశాడు. మధు విండో బయటికి చూస్తూ తలని వెనక్కి వాల్చింది. కటిక చీకటి, చుట్టూ పచ్చని పొద పొదలు. ఆ పొదల చాటులో ఒక ఆరడుగుల వ్యక్తి వచ్చి తన చేతిని పట్టుకుని ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. మధు కూడా అతను చేసే పనికి సహకరిస్తూనే అతని ఎదపై వాలింది. ఒక్కసారిగా తుల్లిపడి మధు చుట్టూ చూసింది. కారులో ఉన్న విషయం గుర్తొచ్చి యష్ని చూసింది. ఏమైంది మధు? ఏం లేదు సార్. ఏం లేదంటున్నావు? నీ ముఖం మీద ఆ చెమటేంటి? అది ఏదో పీడకల వచ్చింది సార్. నీ కలలో నీ ముఖమే కనిపించి ఉంటుంది, అందుకే భయపడ్డా సార్ అంటూ మధు కోపంగా చూసేసరికి యష్ ఫేస్ పక్కకు తిప్పుకుని తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు. తాతయ్య, నాన్నేంటి ఇంకా ఇంటికి రాలేదు? ఈవినింగ్ స్కూల్ దగ్గరికి వస్తాను అన్నారు, కానీ రాలేదు అంటూ యష్ మీద కంప్లైంట్ ఇచ్చాడు చిన్ను. మహేంద్ర నవ్వుతూ ఆఫీస్లో ఈరోజు చాలా వర్క్ ఉందని నాన్న ఫోన్ చేసి చెప్పాడురా, అందుకే నీ దగ్గరికి రాలేదు. కానీ ఈ విషయం నాకెందుకు చెప్పలేదు నాన్న? మీకు తెలుసా నాన్న నా కోసం వస్తారని చాలాసేపు వెయిట్ చేశాను, కానీ చివరికి మహమ్మ వచ్చింది. అవునా? అవును, మార్నింగ్ కూడా మహి అమ్మే నన్ను స్కూల్కి తీసుకుని వెళ్ళారు. కానీ నాన్న మాత్రం అమ్మని తిట్టారు. అమ్మని తిట్టడం ఏంటి? ఏం తెలియక అడిగారు మహేంద్ర గారు. అవును తాతయ్య, నాన్న ఇంకా ఇంకొక కొత్త ఆంటీ వచ్చింది అంటూ ఉదయం జరిగిన గొడవంతా చిన్ను చెప్పేసరికి మహేంద్ర ఏం మాట్లాడలేదు. చిన్ను ఏంటి తాతయ్య, మహి అమ్మ ఎక్కడ ఉంది? అది నాకు స్నాక్ చేస్తుంది, కిచెన్ రూమ్లో ఉంది, పిలవనా? పిలు. అలానే నువ్వు రూమ్కి వెళ్ళి స్నానం చేయి వచ్చేయ్ సరేనా? సరే తాతయ్య అంటూ చిన్ను కిచెన్ రూమ్కి వెళ్ళాడు. మహి వంట చేయటంలో బిజీగా ఉండటం చూసి అమ్మ ఏంటి చిన్ను? తాతయ్య నిన్ను పిలుస్తున్నారు. అవునా? సరే నాన్ననే నాన్న నేను వెళ్తాను, నువ్వు వెళ్ళి స్నానం చేసేయ్ సరేనా? సరే అమ్మా అంటూ చిన్ను తన రూమ్కి వెళ్ళగానే మహి మహేంద్ర రూమ్కి వచ్చి ఏంటి అంకుల్ పిలిచారు, ఏమన్నా చెప్పాలా? కూర్చో తల్లి. పర్లేదు అంకుల్ చెప్పండి. యష్ నిన్ను తిట్టాడా? లేదంకుల్. నిజం చెప్పు మహి, పర్లేదు. మీకు ఈ విషయం చిన్ను చెప్పాడా? ఎవరు చెప్పారన్నది కాదు, అసలు ఎందుకు వాడు నీ మీద కోప్పడ్డాడు? ఆయన కోప్పడ్డంలో న్యాయం ఉంది అంకుల్. జరిగిన సంఘటన అలాంటిది. మహి అసలు ఎవరా అమ్మ అమ్మాయి అమ్మ నువ్వు? మహి అసలు ఎవరమ్మా నువ్వు? మహేంద్ర మాటలకి మహి షాక్ అయింది. చెప్పు అమ్మా, అసలు ఎవరు నువ్వు? అదేంటి అంకుల్ అలా అడుగుతున్నారు? వాడు కోప్పడినా ఆ విషయం మర్చిపోయి మా ఇంటికి వచ్చి చిన్నుని చూసుకుంటున్నావు. అది చాలదు అన్నట్టు నాకు టైం కి మందులు వేసి భోజనం కూడా తినిపిస్తున్నావు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు మహి? మా ఇంటిని బాగా మిస్ అవుతున్నాను అంకుల్. ఒంటరిగా ఉండే ఎక్కువ ఏడుపు వస్తుంది, అందుకని ఇక్కడికి వచ్చాను. వాడి మాటలకి నేను క్షమాపణ అడుగుతున్నాను, క్షమించమ్మా. అయ్యో పర్లేదు అంకుల్, ముందు మీరు రెస్ట్ తీసుకోండి. నేను ఈలోపు భోజనం తీసుకుని వస్తాను. యష్ వచ్చాక తింటానమ్మా. సరే అంకుల్, స్టవ్ మీద కర్రీ పెట్టాను, అది చూసి వస్తాను అని చెప్పి బయటకు వచ్చిన మహి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, అమ్మ బాబోయ్ ముసలోడికి చాలా అనుమానాలు వస్తున్నాయి. ఉఫ్, నేను ఎందుకో వచ్చానో తెలిస్తే మెడబెట్టి నన్నే బయటికి గెంటేస్తాడు అనుకుని ఆలోచిస్తూ కిచెన్ రూమ్కి వెళ్ళింది మహి. ఇక్కడ మహేంద్ర మాత్రం మహి మాటలు ఆలోచిస్తూ యష్కి ఫోన్ చేశాడు. కార్తీక్ సత్యంతో సీరియస్గా మాట్లాడుతున్న యష్ని చూసి మధు భయంగా ముందుకు వచ్చింది. సార్ ఏంటి ఫోన్ వచ్చింది? ఇక్కడ నేను ఇంపార్టెంట్ విషయం అంటూ ఆగిపోయి స్క్రీన్ మీద మహేంద్ర ఫోటో చూడగానే మధు చేతిలో ఫోన్ లాక్కుని, హలో నాన్న, ఎక్కడున్నావు? పని మీద బయటకు వచ్చాను, చెప్పండి. మహి కోసం నాకు పూర్తి వివరాలు కావాలి. నాన్న నేను సీరియస్గా చెప్తున్నాను యష్, ఆ అమ్మాయి ఎవరు ఏంటి అన్నది అన్ని డీటెయిల్స్ నాకు కావాలి. ఎవరో ముక్కు ముఖం తెలియని అమ్మాయి డీటెయిల్స్ నేను కనుక్కోవాలా? అతని గొంతులో ఎక్కడలేని విసుగు. నేను చెప్పింది చేయరా, ఇప్పుడు తను ఇంట్లో ఉంది. ఏంటి? అవును, కానీ ఎందుకు వచ్చింది? చిన్ను కోసం. ప్లీజ్ నాన్న, తన్ని వీలైనంత తొందరగా బయటికి పంపించేయండి. పంపించలేను, వర్క్ అవ్వగానే నువ్వు ముందు ఇంటికి రా. అలానే తన కోసం పూర్తి డీటెయిల్స్ మర్చిపోకు. ఉంటాను అని మహేంద్ర కాల్ కట్ చేయగానే యష్ తనలో తానే కోపంతో రగిలిపోయాడు. ఏమైంది సార్? ఏం లేదు కార్తీక్, ఇంకా మీరు ఇంటికి వెళ్ళండి. ఓకేరా బాయ్ అని కార్తీక్ సత్యాన్ని తీసుకుని బయటికి వెళ్ళాడు. మధు మాత్రం యష్ని చూసి ఏమైంది దీనికి అంత కోపంగా ఉన్నారు అనుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది.